ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కన్యారాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 27వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కన్యారాశికి చెందిన జాతకులు అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కన్యారాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి ఈ కన్యారాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 27వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు మీ యొక్క ఆత్మీయులు కానీ మీ బంధుమిత్రులు కానీ సహాయ సహకారాలు మీకు లభిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇంతకాలం మిమ్మల్ని ఎవరైతే నిందించారో, ఇంతకాలం మిమ్మల్ని ఎవరైతే టార్గెట్ చేశారో, ఇంతకాలం మిమ్మల్ని ఎవరైతే దూషించారో వాళ్ళే మీకు మిత్రులుగా మారటం, వాళ్ళే మీకు మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలు అందించడం అనేది చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ యొక్క శత్రువులను కూడా మీరు పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున మీరు ఆశించిన, మీరు మెచ్చిన, వస్తువుల్ని మీరు ఈ రోజున కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేసే ఫలితాలన్నీ కూడా సామరస్య వాతావరణంలో మీరు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పనుల్లో ఈ రోజున కొంచెం శ్రమ పెరగడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్రకవచాన్ని మీరు పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.